హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఫుల్ ఎంజాయ్. మన అమ్మ మనకి ఆ ఉగాది పచ్చడి చేస్తుంది. మనం హ్యాపీగా లడ్డు తింటాము, పాయసం తింటాము, వడ తింటాము, హ్యాపీగా ఆడుకుంటాము. అమ్మ వీడియో ఓకేనా? అమ్మ డ్రెస్ తీసేమ్మా, డ్రెస్ తీసేమ్మా.
ఎందుకు తీసేయాలి?
కంఫర్ట్గా లేదు డ్రెస్ తీసే.
ఏం కాదు, పండగ, ఉంచుకో కొత్త డ్రెస్.
ఆహా తీసేమ్మా ప్లీజ్.
నేను తీయను. పోయి కొన్నావి మొన్న కొత్త డ్రెస్ అని పండగ, ఉంచుకో కాసేపు రా.
ఏమై మమ్మీలు పండగ అంటే పండగ ఇస్తారు, కొత్త డ్రెస్సులు వేసుకోమంటారు, గుచ్చుకుంటుంది. హ్యాపీ ఉగాది. ఎందుకంటే నేను ఈ డ్రెస్ తో చాలా కంఫర్ట్గా ఉన్నాను, దానివల్ల హ్యాపీ ఉగాది.
హాయ్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చూసారా, మనం పండగ అని చెప్పి పిల్లలకి బట్టలు కొంటూ ఉంటాము, కానీ అది లోపల చూస్తే కంఫర్ట్గా ఉంటాయి లేదని మాత్రం చెక్ చేసుకోము. అందుకే చిన్నపిల్లలకి బట్టలు కొనేటప్పుడు లోపల కంఫర్ట్గా ఉంటుందా లేదా చూసుకొని చెక్ చేసుకొని కొనండి. వాళ్ళు ఎంత కంఫర్ట్గా ఉంటే మనం అంత హాయిగా అన్ని పనులు చేసుకోవచ్చు. Thank you for watching.